హలో ఎవ్రీవన్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇదిగోండి కిలో రొయ్యలు తెచ్చాను. కిలో పప్పు అండి. పప్పు ఒలిపించుకొని ఉంటుంది. ఆల్రెడీ ఒలి ఒలిసి అమ్ముతారు వాళ్ళే. మనం నుంచొని వెయిట్ చేసి ఒలిపించుకోవాల్సిన అవసరం లేదండి. నేను లైవ్ ఫిష్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి తీసుకొస్తాను. అక్కడ మా ఫ్రెండేనండి లాస్య గారని, బాగా ఇస్తారు మాకు. ఎప్పుడు అక్కడ నుంచొని తయారు చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒలిసి పప్పు వేరుగా అమ్ముతారండి, బాగా ఇస్తారండి అక్కడ. అయితే నేను అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చాను. కిలో రొయ్యలండి ఇవి. ఈ రొయ్యలు ఎందుకు చూపిస్తున్నానంటే చాలామందికి ఈ రొయ్యలు ఎలా తీయాలి ఏంటనేది మీకు కొన్ని తెలియదు. వాటిని వివరించడం కోసమనే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి ఇలాగుంటాయి కదా రొయ్యలు. ఇందులో ఒక లోపల ఈ ఎన్నుపోక ఉంటుంది కదండి వీపు మీద, దీనిలో ఒక నరం ఉంటుందండి. ఈ నరాన్ని తీసుకొని వండుకోవాలండి. ఇలాగా ఈ నరం ఇలా చూసారా ఎలాగుందో, ఈ నరం తీయాలండి, తీయకుండా వండకూడదండి. ఇది ఒక పాయిజన్ లాంటిది. అంటే ఏంటంటే రొయ్యలు వాతం కదండి, నొప్పులు వచ్చేస్తాయి చాలామందికి. ఎందుకు అంటే ఇదిగోండి ఇలా తీసి తీయకుండా డైరెక్ట్గా వండేస్తారండి. ఈ ఉందులో ఉన్న నరం వల్లనే మనకి నొప్పులు పెయిన్స్ వస్తాయండి. అందుకే ఈ నరాలు తీసుకోవాలండి. మనం పట్టు వలుసుకొని తీసుకొస్తున్నాం అనుకుంటాం కానండి, అసలు ఈ పని కూడా చేయటం ఒక చాలా టైం పట్టిద్దండి. కానీ కత్తితో తీయటం, చాకుతో తీయటం, స్పూన్తో తీయటం అలా కాదండి. ఇది ఉంది కదా గోరు, ఈ గోరుతో ఇలా తల మీద నా మనం ఈపు ఉంటుంది కదా, ఈపు మీద తీసేస్తేనే వచ్చేస్తుందండి. ఏమి మన ఆయుధం ఉపయోగించాల్సిన అవసరమే లేదండి. మన వేళ్ళే మన చెయ్యే ఒక ఆయుధం అండి. చూశారు కదా నేను ఎలా తీస్తున్నానో, ఇలా తీయండి, నో ప్రాబ్లం, చక్కగా వచ్చేస్తుంది. కత్తి చాకు చాలామంది చూస్తున్నాను నేను ఉపయోగిస్తూ ఉంటారు, అవసరం లేదండి. నేను ఎప్పుడు ఇలాగే తీస్తానండి. ఇలా ఏళ్ళతోనే తీసేస్తే నీకు గోరు ఉంటుంది కదా, బటోనేలు గోరు, ఆ గోరుతోనే తీసేసుకోవచ్చండి. తీసేసి A to Z మొత్తం ఏమీ లేకుండా ఇలా చూడండి, బ్లాక్ బయటపడింది కదా, ఈ బయటపడింది ఇలా పీకేయటమేనండి, వచ్చేస్తుంది, చక్కగా వచ్చేస్తుంది. ఇలాగా అందరూ తీసుకోండి. తీయకుండా అసలు మీరు రొయ్యలు కూర ఏది చేయొద్దండి, కష్టం అనుకోవద్దండి. కష్టం అనుకుంటే మనం ఇవన్నీ చేయటం కష్టం అనుకుంటే మనం తిన్నాక మన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, తెలుసు కదా. రొయ్యే ఒక వాతం ఐటమ్ అంటారు. నే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటారు కదా. సో మనం ఏం చేయాలి, ఈ నరాన్ని కొంచెం ఒక తీసేసుకొని వండుకుంటే పోద్ది కదా. మనం తినాలనిపిస్తున్నప్పుడు అప్పుడు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, పెయిన్స్ ఉండవు, ఏమీ ఉండవండి. ఈ నరం మట్టికి తీయటం ఎవ్వరూ మానేయొద్దు. ఒక పాయిజన్ లాంటిది అనుకోండి నరము. ఓకే, ఈపు మీద ఉన్న నరము. ఓకే, నేనేదో సోది చెప్తున్నానని అనుకోవద్దండి, సోది కాదు, మనకి హెల్త్కి సంబంధించిన సిట్కా అండి. ఇది అందరికీ యూజ్ఫుల్ అయ్యే సిట్కా అండి. మీరు నేను మంచిగా కోసమే చెప్తున్నాను. ఓకే, ఇది మట్టికి పాటించండి. అందుకు ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎలా వండాలో కూడా చెప్తానండి, నా స్టైలు. ఓకే, చూడండి ఎన్ని తీసేసానండి, ఎలా తీసానో. ఇంకా ఎన్ని ఉన్నాయి. అబ్బో చాలా కష్టమండి తీయటం అంటే. నేను ఒక విషయం కోసమై ముందుకొచ్చాను. ఏంటంటే ఇలా తీ తీయాలండి. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మా ఊర్లో ఆంటీ చెప్పారండి. అంతకుముందు నేను ఇలా తీసేదాన్ని కాదు, తెలియక అలాగే వండేసేదాన్నండి. మా ఊర్లో ఒక ఆంటీ చెప్పారు, అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నానండి. ఇలా తీసినప్పుడు ఎవరైనా తినొచ్చండి, పెయిన్ ఉండదు, వాతం ఉండదు, ఏమీ ఉండదు. ఇంకా మీకు పప్పు రొయ్యలు ఉంటాయి తెలుసా అండి, చిన్ని చిన్ని రొయ్యలు ఇంతే ఉంటాయి. ఇగోండి, ఇదంటే ఎన్ని ముదరదండి, అందుకే నరము పెద్దగా ఉండదు, తీసినా తీయకపోయినా పర్వాలేదు, అలా కూడా వండేసుకోవచ్చు. ఈ కొంచెం వెన్ను ముదిరింది కదండి, పెద్దవి కదా, అందుకోసమే ఈ వాతానికి సంబంధించిన నరం అండి. అందుకనే తీసేసుకోవటమే చాలా ఇది రిస్క్ అనుకోవద్దండి. కావాలంటే వండుకోవటం అన్నా మానేసేయండి, కానీ ఇలా తీయకుండా మట్టుకి ఎవ్వరూ వండొద్దండి దయచేసి. నేను చెప్పిందేనండి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, సరేనా? అది మట్టుకి తీసే వండుకోండి, లేదంటే వండుకోవడం మానేసేయండి. కానీ రొయ్యలు ఫ్రీలు ఉంటారు కదా, రొయ్యలు ఫ్రీలు తప్పదు, తినాలనిపిస్తుంది. నేను రొయ్యల బిర్యానీ కూడా బాగా చేస్తానండి. ఇది ఫ్రై చేస్తాను, ఎలా చేస్తానో కూడా చెప్తాను మీకు. ఇది మట్టుకి కంపల్సరిగా మీరు ఫాలో అవ్వండి. ఇది ఫాలో అవుతారన్న ఉద్దేశంతోనే నేను ఇంత వీడియో తీస్తున్నాను. ఇప్పుడు నేను స్టార్ట్ చేసండి ఈ కిలో రొయ్యలు. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ అయిందండి, ఇంకా టెన్ మినిట్స్ పట్టిద్దేమో. ట్వంటీ మినిట్స్ కరెక్ట్గా పట్టిందండి మొత్తం తీయటానికి. నేను స్పీడ్గా తీస్తాను కాబట్టి, ఏలుతో ఇలా తీసే కాబట్టి, కత్తితో స్పూనులతో తీసుకుంటా ఉండే వాళ్ళకి తొందరగా రాదు. నాకు కొంచెం స్పీడ్గా తీసేస్తానండి, నాకు తెలుసు కాబట్టి. గోరుతో ఇలా చేయటం అనేది తెలియాలండి ముందు, అర్థమైందండి. ఇలా ఏం లేదు, ఇలా అంటే వచ్చేస్తుందండి గోరుతో.
చూసారా అండి ఎన్ని నరములు వచ్చాయో, కింద కూడా పడ్డాయండి. నా హ్యాండ్స్ కూడా ఉన్నాయి నరములు ఇలా చుట్టుకుపోయి. చాలా ఇవన్నీ తింటే ఎంత ప్రమాదమోనండి, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఇవి తీసి చేసుకోండి. ఓకే, ఇప్పుడు వీటిని నేను శుభ్రంగా కడిగి, ఇవి టూ టైమ్స్ కడిగానండి. టూ టైమ్స్ కడిగిన తర్వాత మళ్ళీ కొంచెం పసుపేసి, కొంచెం కల్లుప్పేసి, కొంచెం మజ్జిగ ఉంటే మజ్జిగ అండి, కార్డు ఉంటే కార్డు కొంచెం వేసి శుభ్రంగా కడగాలండి. ఇలా ఇలా రాసి ఈ మొత్తం మిక్స్ చేసి శుభ్రంగా కడిగితే ఇందులో ఉన్న మురికి మొత్తం వచ్చేస్తుందండి. కొంచెం నీసి కూడా లేకుండా ఉంటుంది. ఇలా కడుక్కుంటేనే మంచిదండి, రొయ్యలు స్మెల్ లేకుండా ఉంటుంది. ఇలా చేసుకోండి. వండామా తిన్నామా కాదండి, ఏదైనా పద్ధతి ప్రకారం చేసుకుంటేనే దాని క్లారిటీ ఉంటుంది హెల్త్ పరంగా దేనైనా సరే. ఇలా పెరుగు వేసాను కదండి, వీటిని వాటర్తో కడిగేసేయాలి. ఇలా చూడండి, వాటరు తేర తే తేటగా ఉండాలండి. అప్పటి వరకు క్లీన్ చేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న చెడు బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే తొలగించినట్టండి. అందుకే ఇలా చేసుకోండి. ఇగోండి ఇలాగొచ్చేయండి. అంతా నీట్గా అయిపోయిన తర్వాత చూసారా రొయ్యలు ఎలాగున్నాయో. వీటికి ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్. చూసారు కదా, ఉప్పు పసుపు వేసాను, ఆయిల్ వేసి కొంచెం ఇలా కలిపేసి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత చాలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ వచ్చాక అప్పుడు కొంచెం లైట్ హైలో పెట్టుకోవాలి, మిడిల్లో మీడియంలో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఆ వాటర్ అంతా పోయిందాక ఉడకబెట్టుకోవాలండి. ఫ్రైకి అండి, నేను రొయ్యల ఫ్రైకి చేస్తున్నా ఈ రెసిపీ. చూడండి, ఇలా ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చూడండి ఇలా వాటర్ వస్తున్నాయండి. ఇలా తిప్పుతూ ఎగరేస్తూ ఉండాలి వాటర్ ఊరిందాక. ఇలా చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయో. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇలా అయినాయండి, వాటర్ అంటే లేవండి. చూడండి, రొయ్యలు ఫ్రై చేస్తున్నాను. ఇవి ఉడకబెట్టి ఉంచినాయి కదా, ఇవి ఉల్లిపాయలండి. మూడు ఉల్లిపాయలు కోసాను, నాలుగు పచ్చిమిరపకాయలు కోసాను. ఆయిల్ వీటొక్కింది. ఇందులో ఉల్లిపాయలు వేసేయాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి.
ఇలా బ్రౌన్ కలర్లో ఏగిపోయింది. ఏగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కొంచెంసేపు వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఏగింది ఫ్రెండ్స్, స్మెల్ పోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయిందాక ఏం చేశాను. తర్వాత ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో గుమ్మరిచ్చేసి సన్న సిమ్ములో, దీనిలో కొంచెం ఉప్పు వేసాను కదా, మళ్ళీ కొంచెం కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా సిమ్ములో వేయించుతూనే ఉండాలి. ఇప్పుడు రొయ్యలు ఇలాగా ఫ్రై అయిపోయినాయి. ఈ అయిపోయిన దానిలో ఆల్రెడీ పసుపు వేసి ఉడకపెట్టాను కదా, కొంచెం పసుపు మళ్ళీ ఈ ముక్కలకు తగ్గట్టుగా కొంచెం ఉప్పు, ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ వేసేసి, కారం వేయలేదు సారీ, ఉడకబెట్టాను కాబట్టి పసుపు ఉప్పు వేసి లైట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మా చిన్న మిక్సీ అండి ఇది, చిన్న చిన్నవి యాలుక్కాయలు పట్టుకోవడానికి, గసగసాలు అట్లాంటివి మిక్సీ పట్టుకోవటానికి ఇది అమెరికా నుంచి తెప్పించానండి. చక్కగా గ్రైండ్ అయిపోతుంది. ఇందులో నేను జీడిపప్పు, కొంచెం నువ్వులు అవి వేసి పట్టాను. ఆ పౌడర్ వేస్తాను లైట్గా గ్రేవీ కోసం, టేస్ట్ కోసం. తరువాత కారం కారం వేసి తిప్పి సన్న సిమ్ములో కొంచెం వేగనివ్వాలి. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాలు ధనియాల పౌడరు వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేపాలండి. అంతే, రెడీ అయింది, ఫ్రై అయిపోయింది. ఇదండి, ఇది రొయ్యలు ఫ్రై రెడీ అండి. దీనిలో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర కొత్తిమీర లేదు, వేయలేదు. ఇదిగోండి చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో, ఎంత చక్కగా ఉందో. చాలా అన్నీ ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, సమ్మ టేస్టీ. ఇదండి ఫ్రై. చూసారా, టేస్టీ టేస్టీ రొయ్యల ఫ్రై. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఉడకబెట్టి పెట్టుకొని వెంటనే ట్రై ఫ్రై చేయడమేనండి. ఇదే ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రొయ్యల ఫ్రై ఎలా చేయాలనేది నూనెలో వేయడం, పకోడీలా తీయటం అవసరం లేదండి, డైరెక్ట్గా వేసి కూడా చేసేయచ్చు. ఇది ఫ్రై అండి, ఎంత అందంగా ఎంత టేస్టీగా ఉందో తెలుసా అండి. తింటే మీకే అర్థమైద్ది. మీరు చేసుకొని తినండి, మీకు తెలిసిపోతుంది దీని టేస్ట్ అనేది. ఇది కూడా మీరు ట్రై చేయండి. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే, బై బై ఫ్రెండ్స్. మళ్ళీ వేరే రెసిపీతో మీకు మీకు మళ్ళీ వెంటనే కలుస్తాను. Okay, bye. ఇదండి రొయ్యల ఫ్రై. చూసారా ఎలాగుందో? ఏదో కొంచెం నేను ఎక్కువ తిన్నండి ఇది. మీకు వీడియో కోసమని పెట్టుకున్నాను నేను. చుట్టాలు వచ్చారన్నారు కదా, వాళ్ళ కోసం చేశాను. చాలా బాగుందన్నారు, వాళ్ళు తిన్నారండి. నేను తింటున్నాను.
అబ్బా, ఎంత బాగుందో తెలుసా అండి. కానీ టేస్టే వేరు, చాలా బాగుందండి. ఇలా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి మీరు. ఓకే.